Hi hello, welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ 32. రచయిత జరజాపు మౌనిక గారు. రద్దీగా ఉన్న రోడ్ల మధ్య శాన్వి ఇంకా శివ కూర్చున్న ఆటో ట్రాఫిక్ని తప్పించుకుంటూ దూసుకెళ్తుంది. నిజంగా అంత డబ్బు మీ సేట్ ఇస్తాడంటావా అని అడిగింది శాన్వి. అతని దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి. అతను చెప్పినట్టు నువ్వు కొంచెం విను అంతే, ఇంకా అంతా అతను చూసుకుంటాడు అన్నాడు శివ. మౌనంగా కూర్చుంది శాన్వి. పదే పదే తన మనసు నువ్వు పూర్తిగా వ్యభిచారిలాగా మారిపోతున్నావు అని హెచ్చరిస్తున్నట్టుగా అనిపించింది. కానీ అటువంటి పరిస్థితిలో ఆమె ఏమీ చేయలేని స్థితి. ఈలోగా వాళ్ళు చేరుకోవాల్సిన ప్లేస్ వచ్చేసరికి వాళ్ళ ఆటో ఆగింది. ఇద్దరు దిగి శివ ఆటో వాడికి డబ్బులు ఇచ్చి పంపించేశాడు. అది ఒక లాడ్జ్. ఇద్దరు లోపలికి వెళ్ళారు. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళాక రూమ్ నెంబర్ చెప్పేసరికి వాళ్ళని పంపించాడు. రెండో ఫ్లోర్కి లిఫ్ట్ ఎక్కి ఆగిన తర్వాత రూమ్ దగ్గర ఆమెను దింపి, ఇక నేను వెళ్తాను, అతను వచ్చేస్తాడు. శివ నాకెందుకు భయమేస్తుంది అని అంది శాన్వి. ఎందుకు భయం? ఈ ఒక్క రాత్రి కళ్ళు మూసుకుంటే మనం రేపటి నుంచి హ్యాపీగా బ్రతకవచ్చు. నువ్వు అనవసరంగా అతని కోపం తెప్పించావంటే మళ్ళీ మనకి డబ్బు ఇవ్వడు, చూసుకో అని చెప్పి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిన వైపే భయంగా చూసి ఆ రూమ్ బయట చాలాసేపు నుంచి ఉండిపోయింది. ఇంకా తప్పదు అన్నట్టుగా కాలింగ్ బెల్ నొక్కేసరికి తలుపులు తీస్తున్న చప్పుడు వినిపించింది. లైట్ వేసుకున్నట్టు లేదు. రూమ్ అంతా చీకటిగా ఉండేసరికి ఆమె బయటే ఉంది. శాన్వి అని అన్నాడు అతను. హామ్ అని అంది శాన్వి భయంగా. ఆమెకు లోపలికి రావటానికి దారి ఇచ్చాడు. ఆమె నెమ్మదిగా లోపలికి వెళ్ళింది. ఆమె లోపలికి వెళ్ళిన మరుక్షణం అతని తలుపు గట్టిగా వేశాడు. ఆమె ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. అప్పుడే అతను పక్కన ఉన్న లైట్ స్విచ్ ఆన్ చేశాడు. అతన్ని చూసిన శాన్వికి భయం వేసింది. ఎందుకంటే అతను ఒక 50 సంవత్సరాలు ఉంటాయి. ఎత్తుగా, లావుగా, బాగా బలిష్టుగా, ఎర్రటి కళ్ళతో చూస్తుంటే కొంచెం క్రూరంగా ఉన్నాడు. అతను ఆమె దగ్గరకు ఆశగా ముందుకు వస్తున్నాడు. ఆమె భయంతో అతనికి ఒక అడుగు ముందుకు వేస్తే ఆమె ఒక అడుగు వెనక్కి వేస్తుంది. శివ చెప్పింది నీ గురించేనా? వెరీ గుడ్, పద, డ్రింక్ ఏమైనా తాగుతావా అని అడిగాడు. లేదు అని అంది ఆమె భయంగా. లేదు, నువ్వు తాగాల్సిందే, ఎందుకంటే నాకు తాగాలి, తాగించాలి, అలా చేస్తేనే ఇష్టం అన్నాడు అతను వెకిలిగా నవ్వుతూ. నాకు పెద్దగా అలవాటు లేదు అని అంది ఆమె. అంటే అలవాటు ఉంది కదా, రా అని అక్కడే ఉన్న చైర్లో ఆమెను కూర్చోబెట్టాడు బలవంతంగా. 2 గ్లాసుల విస్కీ పోసి ఆమెకు ఒకటిచ్చి అతను తాగుతున్నాడు. అప్పటికే అతను ఫుల్గా తాగేసి ఉన్నాడు. ఇంకా తాగుతుండేసరికి ఆమెకు భయం వేసింది. ఆమె కూడా భయంగా గ్లాస్ తీసుకొని నెమ్మదిగా తాగుతుంది. బాటిల్ సగం అయిపోయింది. అతను గ్లాస్ పక్కకు విసిరేసి సోఫాలో కూర్చున్న ఆమె మీదకు వచ్చి ఆమె పైట మీద చెయ్యి వేశాడు. భయంగా ఆమె వెనక్కి జరుగుతూ అతన్ని అలా చెయ్యగానే లాగగానే ఇవ్వకుండా ఆమె చెయ్యి అడ్డు పెట్టుకుంటుంది. అతను అయినా సరే లాగుతున్నాడు. ఆమె అంటుకుంది. నాకు ఇలా చేస్తే కోపం వస్తుంది, మర్యాదగా వదులు, నేను చెప్పినట్టు వింటే నీకే మంచిది అని ఆమెను గట్టిగా చెంప మీద కొట్టి బలవంతంగా ఆమె చీర పట్టుకుని లాగాడు. అతను బలంగా లాగేసరికి ఆమె సోఫాల నుంచి కింద పడిపోయింది. ఆమె చీర మొత్తం అతని చేతిలో ఉంది. అతను అది పక్కకు విసిరేసి ఆమె జాకెట్ని కూడా చేతితో రెండుగా చింపేశాడు. ఆమె రెండు చేతులు అడ్డు పెట్టుకుంది భయంగా. అతనికి కోపం వచ్చి ఆమె జుట్టు పట్టుకొని పైకి లేపాడు. అమ్మ అంటూ జుట్టు పట్టుకొని అంది. చెయ్యి చేతి అని ఆమె మొహం మీద గట్టిగా గుద్దాడు. దెబ్బగా ఆమె చెయ్యి తీసేసింది. ఆమెను బెడ్ మీదకి విసిరేసి దేనికోసమో వెతుకుతున్నాడు. ఆమె అక్కడి నుంచి పారిపోవాలి అని లేవడానికి ప్రయత్నించింది. కానీ అతను కొట్టిన దెబ్బకు ఆమె కళ్ళు తిరుగుతున్నాయి. లేవలేకపోయింది. అతను దేని గురించి ఆ గదిలో వెతుకుతున్నాడు ఆమెకి అర్థం కావడం లేదు. అతను అంతా వెతుకుతూ ఉంటే ఒక్కసారి అతని మొహం వెలిగిపోయింది. వెతుకుతున్నది దొరికినట్టు చూసే లావాటి తాడు ఇంకా ఏవో ఉన్నాయి. అవి తెచ్చి ఆమె చేతులు కాళ్ళు మంచానికి కట్టేశాడు. ఆమె వదిలించుకోవడానికి చాలా ప్రయత్నిస్తుంది. కానీ అతని క్రూరమైన బలమైన చేతుల్లో నుంచి అసలు కదలలేకపోతుంది. ఆమెను మంచంకి కట్టడం అయిపోయాక ఆ బ్యాగ్లో నుంచి కొరడా తీశాడు. అది చూసి ఆమె భయంతో వణికిపోతుంది. ఆ కొరడా పట్టుకొని క్రూరంగా నవ్వుతూ ఆమె ముందుకు వచ్చి కొరడా విదిలించి ఆమె మీద గట్టిగా కొట్టాడు. అంతే, ఆ దెబ్బకి ఆమె గట్టిగా అరిచింది. ఆ అరుపు విని సైకోలాగా నవ్వుతూ ఇంకా గట్టిగా అరువు, ఇంకా అంటూ ఆమె మీద కొరడా దెబ్బలు కొడుతున్నాయి. ఒక్కొక్క దెబ్బకు ఆమె ప్రాణం పోయినట్టుగా అరుస్తుంటే అతను ఒక రకమైన ఆనందం పొందుతున్నాడు. ఆమెకు ఇంకా అరవడానికి ఓపిక లేక నొప్పిని పంటి బిగువన అణిచిపెట్టి అరవలేక ఉండిపోతుంది. ఆమె అరవడం ఆపేసరికి అతను కూడా కొట్టడం ఆపేశాడు. ఆమెకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుగా అనిపించింది. హమ్మయ్య అని ఆమె ఊపిరి పీల్చుకునే లోపే ఆమె మీదకు దూకినట్టు ఎగిరి ఆమె మీద పడ్డాడు. ఆమె ఒళ్ళంతా గోళ్ళుతో రక్కుతూ కొరుకుతూ ఆమె ఒంట్లో ఒక్క భాగాన్ని విరిచేసినంత నొప్పిని ఆమెకు కలిగించాడు. 2 గంటల వరకు ఆమెకు నరకం చూపించి ఆమెను వదిలి బాత్రూంలోకి వెళ్ళాడు. ఆమె మాత్రం ప్రాణం ఉన్న శవంలా పడి ఉంది. దీనికంటే హత్య నేరం ఒప్పుకొని జైల్లో ఉండటం చాలా నయం అనుకుంది. అతను లేని టైం కాబట్టి లేచి పారిపోదాం అన్న ఆమె ఒంట్లో ఏ కొంచెం శక్తి కూడా లేదు. అతను మళ్ళీ వచ్చి మందు బాటిల్ ఓపెన్ చేసుకొని తాగుతున్నాడు. ఆమె ఒంటి మీద నూలు పోగలేదు, అతను చేసిన గాయాలు తప్ప. సగం శవంలా పడి ఉన్న శాన్వి పక్కన తాగుతున్న అతని వైపు చూసింది. అతను ఊగుతూ ఉన్న ఇంకా తాగుతూనే ఉన్నాడు. ఆమెకు అప్పుడు రామ్ గుర్తుకు వచ్చాడు. ఎప్పుడైనా ఆమెకు ఇష్టం లేకపోతే అసలు ఆమెను ఇబ్బంది పెట్టేవాడు కాదు. అసలు ఆమె అతనితో ఇష్టంగా ఉన్నదే లేదు. ఆమెకు అప్పుడు కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చాయి. భర్తకైనా భార్యకైనా ఆ బంధం ఉన్నంత వరకే తెలియదు, దూరమైన తర్వాతే తెలుస్తుంది.
అప్పుడు వెనక్కి తిరిగి చూస్తే ఆ బంధం, వీళ్ళు అందుకోవాలని చూస్తే ఆ బంధం అందుకోలేనంత దూరం జారిపోతుంది. హోటల్లో ఎవరో తెలియని వాడి చేతిలో బలవంతంగా నలిగిపోతుంది శాన్వి. అతను మళ్ళీ ఆమె మీద అతని బలప్రయోగం చేస్తున్నా కానీ ఆమె ఏడవడం కానీ ఏమీ చెయ్యడం లేదు. నేను చేసిన పాపాలను అందరినీ నేను బాధ పెట్టినందుకు నాకు ఇది జరగాల్సిందే అని అనుకుంది శాన్వి. జానకి ఐశ్వర్యకి హోంవర్క్ చేపిస్తుంది. రామ్ ఇంకా ఇంటికి రాలేదమ్మా, నాకు బుక్ అంతా అయిపోయింది, వేరే కొత్త బుక్ తీసుకురా అమ్మా అని అంది ఐశ్వర్య. అప్పుడే నోట్స్ అంతా రాసేసావా, సరే ఉండు తెస్తా అని రామ్ సెల్ఫ్లో కొత్త నోట్స్ కోసం వెతుకుతుంది. అలా వెతుకుతున్న జానకికి లోపల నుంచి ఒక బుక్ కింద పడింది. అందులో నుంచి కొన్ని ఫొటోస్ బయటపడ్డాయి. అది రామ్ ఇంకా శాన్వి పెళ్లి ఫోటోలు. ఆమె అన్నిటినీ అలా కింద పడిపోయిన వాటిని చూస్తుంది. ఈలోగా ఐశ్వర్య ఆమెను వెతుక్కొని వచ్చింది. కింద పడిన ఫోటోలు చూసి అమ్మ నాన్న అని అంది రామ్ని చూపిస్తూ. అప్పుడు జానకి ఆ ఫోటోలు ఐశ్వర్యకి కనపడకుండా అన్నిటినీ ఏరుతూ గబగబా తీసేసింది. నాన్న పక్కన ఆవిడ ఎవరమ్మా అని అంది ఐశ్వర్య. ఎవరోలే, అయినా నువ్వు హోంవర్క్ చేయకుండా ఎందుకు ఇక్కడికి వచ్చావు, వెళ్ళు అని అంది కోపంగా జానకి. బుక్ లేకుండా ఎలా అమ్మా చేయడం హోంవర్క్ అని అంది ఐశ్వర్య. అన్నిటికీ ఎదురు సమాధానం. పో నేను వస్తాను అని అంది జానకి కోపంగా. కానీ ఆమె గొంతు వణుకుతుంది. ఐశ్వర్య ఏడుపు మొహంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ ఫోటోలన్నీ ఆమె చేతిలోకి తీసుకొని చూస్తుంది. ఆ ఫోటోలో రామ్ నవ్వుతున్న మొహం ఎంత సరదాగా నవ్వుతూ పెళ్లి చేసుకున్నాడు, ఎంత ఇష్టంగా. ఇప్పటి వరకు ఈ ఫోటోలు అన్నీ ఇంకా దాచుకున్నాడు అంటే ఆమెను ఇంకా మర్చిపోలేదా? లేదు, అలా అయి ఉండదు. కానీ ఇంకా ఈ ఫోటోలు అంటూ వాటిని పిచ్చిదానిలా చూస్తూ ఉంటే ఆమెకే తెలియకుండానే కళ్ళలో నుంచి నీళ్లు వచ్చేశాయి. ఈలోగా రామ్ అక్కడికి వచ్చాడు నవ్వుతూ. ఆమె కోసం వెతుకుతూ గదిలోకి వచ్చాడు. అక్కడ ఆ ఫోటోలన్నీ పట్టుకుని ఏడుస్తూ ఏడుస్తున్న జానకి కనిపించింది. అతను ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తాడు. ఆమె ఆ ఫోటోలన్నీ వెనక్కి పెట్టి దాచేస్తూ మామూలుగా ఉండటానికి ప్రయత్నిస్తుంది. కానీ అతను చూసేశాడు. నెమ్మదిగా ఆమె దగ్గరికి వచ్చి భుజం మీద చెయ్యి వేసి ఆమె చేతిలో ఉన్న ఫొటోస్ తీసుకున్నాడు. అది అది ఇవి నేను కావాలని తీయలేదు, ఐశ్వర్య బుక్ అప్పుడు ఇవి అని కంగారు పడుతూ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆమెకు తెలియని విషయం ఏంటి అంటే ఆమె కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి. అది రామ్ చూస్తున్నాడు. నువ్వు ఏమి అడగాలి అనుకుంటున్నావో సూటిగా అడుగు, నీ మనసులో ఏముంది అని నీకు పూర్తి అధికారం ఉంది అన్నాడు. అప్పుడు ఆమె తలదించుకొని మళ్ళీ అతని వైపు చూస్తూ, ఇంకా ఈ ఫోటోలు మీ దగ్గరే అంటే మీరు ఇంకా ఆమెను అని చెప్పలేక ఆగిపోయింది. నువ్వేం అడగాలనుకుంటున్నావో డైరెక్ట్గా అడుగు అన్నాడు రామ్. ఆమె కళ్ళల్లోకి చూస్తూ, అది ఇంకా ఫోటోలు మీ దగ్గరే ఉన్నాయి, మీరు ఇంకా ఆమెను మర్చిపోలేదా అని అడిగింది జానకి.
అతను అలాగే ఆమె వైపు చూస్తున్నాడు. కళ్ళలోకి చూస్తూ ఆమె దగ్గరికి వచ్చి, నా కళ్ళల్లోకి చూసి అడుగు, నేను ఇంకా పాత జీవితం మర్చిపోలేదు అని అనుకుంటున్నావా? ఇంకా అంతా గుర్తుంది అనుకుంటున్నావా అని అడిగాడు జానకి కళ్ళల్లోకి చూస్తూ. ఆమె అతని వైపు చూసి అతని కళ్ళల్లోకి చూసింది. వెంటనే దగ్గరగా ఉన్న అతన్ని గట్టిగా హత్తుకుని ఏడ్చింది. నా సమాధానం దొరికిందా అని అడిగాడు ప్రేమగా ఆమె తల మీద చెయ్యి వేసి. హా, నాకు తెలుసు మీరు నన్ను మాత్రమే ప్రేమిస్తున్నారు అని. మీ మీద నా ప్రేమతో పాటు మీ జీవితంలో నేనే మీ భార్యగా, నేనే మీతో ప్రేమగా ఉండాలి అనుకుంటున్నాను. ఇది స్వార్థం ఏమైనా పర్వాలేదు, కానీ మీకు నేను మాత్రమే భార్యని, ఐశ్వర్యకి నేను మాత్రమే తల్లిని అని అంది అతన్ని హత్తుకుని ఏడుస్తూ. ఆమె మాటలకు అతను నవ్వుకొని, పిచ్చిదానా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు నిరూపించాలి? నువ్వు తప్ప మా జీవితంలో ఎవరూ లేరు, రారు, సరేనా? అసలు నువ్వు లేకపోతే మాకు ఒక గంట కూడా గడవదు, అది నీకు తెలుసు. అంతలాగా అలవాటైపోయావు మా ఇద్దరికి. నిన్ను వదిలేసి మేము ఇద్దరం ఉండగలమా? అంతకంటే ముందు నేను బ్రతకలేను జానకి అన్నాడు ఆమెను ఇంకా గట్టిగా హత్తుకొని. సారీ రామ్ గారు, ఆ ఫోటోలు చూసి నేను అని అంది. నువ్వు ఆ ఫోటోలు చూశావు, కానీ పక్కన ఉన్న ఫైల్ చూడలేదు కదా, అది మా విడాకులు ఫైల్. ఇప్పుడు కేసు విషయమై అవన్నీ కూడా బయటకు తీయవలసి వచ్చింది. ఆ ఫొటోస్ మాత్రం విడాకుల టైంలో జస్ట్ సాక్ష్యాల కోసం ఉపయోగించమంటే ఇప్పటికీ కూడా అవి వాటి కోసం మాత్రమే ఉపయోగించబడ్డాయి, ఇంకా ఏమీ కాదు. ఇంకా చాలా, ఇంకేమైనా నిరూపించాలా అని అన్నాడు ఆమె తల మీద అతని తలతో కొడుతూ. హామ్ అని అంది ఏడుపుతూ ఆపి నవ్వుతూ. అప్పుడే అక్కడికి వచ్చిన ఐశ్వర్య వాళ్ళ ఇద్దరినే చూసి, డాడీ అమ్మ నవ్వేసింది, నువ్వు ఎప్పుడూ కూడా అమ్మ కోపంగా ఉన్నా ఏడ్చినా భలే నవ్విస్తావు డాడీ అని అంది ఐశ్వర్య ఆనందపడుతూ. మీ అమ్మకి మన మీద ప్రేమ ఎక్కువైపోయి అది జలసీగా మారిపోతుంది, అందుకే అప్పుడప్పుడు ఈ కోపాలు, అలకలు, ఏడుపులు అన్నాడు జానకి వైపు చూస్తూ ఊరగా. పోండి, మీ మీద ప్రేమ, మీ ఇద్దరి చులకన అయిపోయాను, తిరిగి నన్నే ఆట పట్టిస్తున్నారు కదా అని అంది నవ్వుతూ కళ్ళు తుడుచుకుంటూ. అలా ఏం కాదు నా బంగారు తల్లి, నేను ఫ్యాక్టరీ నుంచి ఇప్పుడే వచ్చాను కదా, నాకేమైనా తెస్తావా అని అడిగాడు. అయ్యో, ఈరోజు చాలా లేట్ అయిపోయింది, ఏమీ అనుకోకండి, ఇప్పుడే మీకోసం టిఫిన్ చేసి తీసుకొస్తాను. ఐశ్వర్య నీకు అన్నం పెట్టిస్తాను పద అని పాపని తీసుకుని వంటగదిలోకి వెళ్ళి గబగబా ఐశ్వర్యకి అన్నం తినిపించేసి రామ్కి కూడా టిఫిన్ పెట్టేసింది. ఏంటి నీ కూతురికైనా గోరుముద్దలు, నాకు లేవా అని ఓరగా చూస్తూ అడిగాడు. ఎందుకు లేవు, ఉన్నాయి అని ప్లేట్ తీసుకుని అతనికి తినిపిస్తుంది.
నేను అడిగింది గోరుముద్దలు కాదు, ముద్దులు అని అన్నాడు అతని పెదవులపై చెయ్యి వేసి చూపిస్తూ. చీచీ, మీకు అస్సలు సిగ్గులేదు, బెడ్రూమ్లో మాట్లాడుకోవాల్సిన మాటలు బయట మాట్లాడేస్తున్నారు అంటూ సిగ్గుపడుతుంది జానకి. నువ్వు సిగ్గుపడుతుంటే నాకు సరదాగా ఉంటుంది జానకి, అందుకోసమైనా నిన్ను ఏదో ఒకటి అనాలనిపిస్తుంది. అయితే పద బెడ్రూమ్లోకి, ఇందాక నన్ను అనుమానించినందుకు నీకు శిక్ష వేస్తాను అన్నాడు అల్లరిగా. జానకి కూడా అల్లరిగా నవ్వేస్తుంది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ని అందించండి.